సిటీలో ఒకచోట అనామిక తన భర్త రమేష్తో కలిసి sandwich వ్యాపారం చేస్తూ పిల్లలు హరీషు, భవ్యలను పేరు ప్రఖ్యాతులున్న ఒక ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ ఉండేది. ఒకరోజున ఓ అర్ధరాత్రి వేళ రమేష్కి నిద్ర పట్టకపోవటంతో అద్దెకుంటున్న ఇంటి బాల్కనీలో నిలబడి దిక్కులు చూస్తూ ఉండగా అనామిక వచ్చింది.
ఇంకా మీ అమ్మా నాన్న గురించి ఆలోచిస్తున్నారా?
వేరే అమ్మాయి గురించి ఆలోచిస్తే తప్పు, కానీ అమ్మా నాన్న గురించి ఆలోచించటం తప్పు కాదు కదా అనామిక.
ఈ సూక్తులు మాటలొద్దండి. నేను మీకు పదే పదే చెప్పడం నా వల్ల కాదు. నేను మాత్రం ఆ ఊరికి రాను, ఆ ఇంటికి రాను, మీ అమ్మా నాన్నలతో ఉండను. కావాలంటే మీ అమ్మా నాన్నల గురించి ఆలోచించకుండా మా గురించి మీరే ఆలోచించండి. లేదు మీ అమ్మా నాన్నలే కావాలంటే మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోండి.
ఇక ఎప్పటికీ నన్ను అర్థం చేసుకొని నాకు అర్థమైంది అనామిక. నేనొకటి చెప్తాను విను. భార్య పోతే మళ్ళీ భార్య వస్తుంది, తల్లిదండ్రులు పోతే మళ్ళీ తల్లిదండ్రులు రారు. మా అమ్మా నాన్నని చూడాలనుంది అనామిక. ఒకసారి ఊరెళ్ళొద్దామంటే అస్సలే ఒప్పుకో.
ఒప్పుకోను. ఒక రోజున మన ఊరికెళ్తే ఎంత నష్టపోతామో తెలుసా?
అదే మొన్న మీ పుట్టింటికి వెళ్ళినప్పుడు నష్టపోలేదా మనం? మరి ఆ రోజు నీకు కలిగే నష్టం గుర్తుకు రాలేదా అనామిక? మా ఇంటికి వెళ్దాం అనేసరికి నష్టం గుర్తుకొస్తుంది. పాపం అనామిక, వాళ్ళు ఈ వయసులో ఎలా ఊళ్ళో బతుకుతున్నారో చూడాల్సిన బాధ్యత కొడుగ్గా నా మీదుంది
మీతో నేను వాదించలేను. నేను వెళ్ళి పడుకుంటాను. ఇంటి పని వంట పని చేసుకుని వెళ్ళి sandwich అమ్మాలి కదా.
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రమేష్ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ తనలో తాను తన తల్లిదండ్రుల్ని తలుచుకుంటూ ఉన్నాడు. అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? పిలుపుకి వినపడని దూరం, కంటికి కనపడని దూరం, ఎప్పుడైనా మిమ్మల్ని చూడాలనిపించినా చూడలేని దారుణం, కలవాలనిపించినా కలవలేని కఠినత్వం. ఏమిటో ఈ జీవితం, ఎన్నాళ్ళీ జీవన పోరాటం అని అనుకుంటూ ఆకాశంలోకి చూస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడు ఊళ్ళోని మట్టింట్లో బెడ్ మీద కూర్చొని శారద కొడుకు రమేష్నే తలుచుకుంటూ బాధగా కన్నీళ్లు పెట్టుకుంటుంది. తన పక్కన కూర్చున్న ప్రసాద్కి కూడా కొడుకు రమేష్ గురించి బాధగానే ఉంది. కాని తను బాధపడితే తన భార్య శారద మరింతగా ఏడుస్తుందని ప్రసాదు తన గుండెని రాయిని చేసుకుని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు. వద్దని చెప్పలేను, అలాగని నువ్వేడుస్తుంటే చూడలేను. కొడుకుని కన్నాంగాని కొడుకు జీవితాన్ని వాడి జీవనాన్ని కాదు గదా శారద.
కొడుకు కళ్ళల్లో ఉన్నాడు. దాదాపుగా ఏడాది అయిపోతుంది. కొడుకుని చూడాలనిపిస్తుంది. ఈ ఏడాదిలో కొడుకు ఒక్కసారి కూడా మనల్ని చూడడానికి రాలేదు.
శారద, కొడుకిప్పుడు పరాయివాడు, అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎన్నిసార్లు ఫోన్ చేసి చెప్పినా వస్తానని అంటాడే తప్ప వాడు రాడు. ఇక పిలిచే ఓపిక లేదు శారద.
కొడుకును చూడకుండా కన్ను మూసేస్తానేమోనని భయంగా ఉందండి.
శారద, అంత మాట అనకు శారద అని శారదని ఓదార్చుతూ ఉంటాడు ప్రసాద్. ఇక మరుసటి రోజున అనామిక పిల్లల్ని బ్యాగుని తీసుకొని,
ఏవండి, ఊరికెళ్ళి అత్తయ్య మావి వాళ్ళని చూసొద్దాం పదండి.
అనామిక, ఇలా మాట్లాడుతుంది అసలు నువ్వేనా
అవును నాన్న, మమ్మీనే. మమ్మీ చెప్తుంది కదా, వెళ్ళి తాతయ్య వాళ్ళని చూసొద్దాం పద నాన్న. ఎలాగో మాకు కూడా రెండు రోజులు స్కూల్కి సెలవులు ఇచ్చేశారు కదా, వెళ్ళి తాతయ్యని నానమ్మని చూసి అక్కడ ఆడుకొని వచ్చేద్దాం
అని చెప్పగానే రమేష్ చాలా సంతోషపడ్డాడు. ఊరికి అందరూ బయలుదేరారు. బస్సులో ఒకచోట అనామిక, రమేషు కూర్చున్నారు. మరొక చోట పిల్లలు హరీషు, భవ్యలు కూర్చున్నారు.
సారీ అండి, ఇంతకాలం మిమ్మల్ని ఎంత బాధ పెట్టానో నాకు కొడుకు హరీష్ మాటల్లో అర్థమైంది.
అవునా? ఏమన్నాడు అనామిక?
ఇప్పుడు నాన్న చేస్తున్నట్టుగా పెద్దయిన తర్వాత నేను కూడా నాన్నలాగే చేస్తే ఎలా ఉంటుందమ్మా అని హరీష్ అడిగినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. ఇక నుంచి మనం ఊర్లోనే అత్తయ్య మావయ్యలతో కలిసే ఉందామండి.
మరి నీ sandwich వ్యాపారం ఎలా అనామిక?
అక్కడ ఊర్లోనే చేస్తానండి. చద్దనం తినేవాళ్ల చేత ఈ sandwich తినిపిస్తాను.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. బస్సు అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. సింగన్న పొలం గట్టున పారతో తవ్వుతూ ఉండగా ఆవేశంగా అక్కడికి ప్రసాద్ వచ్చాడు. ఎరా సింగన్న, నా పొలం గట్టునెందుకు అట్టా తవ్వుతూ ఆ భూమయ్య పొలంలో గలిపేస్తున్నావు? అయ్యా, నన్ను తప్పుగా అర్థం చేసుకోబాకండి. నేను భూమయ్య దగ్గర జీతగాన్ని. ఆయన చెప్పిన పని చేస్తుంటాను. అతనిచ్చే జీతం డబ్బులు తీసుకుంటాను. ఆ డబ్బులతోనే నా భార్య బిడ్డల్ని పోషించుకుంటున్నాను. కోపం తెచ్చుకోకండి బాబు అని సింగన్న వినయంగా అనటంతో ప్రసాద్ ఆవేశం తగ్గించి, సరేలే సింగన్న, నేనెళ్ళి ఆ భూమయ్యతో మాట్లాడతానులే. అప్పటి వరకు నువ్విక్కడ ఎట్టాంటి పని చేయకు. నా పొలం గట్టును దవ్వి భూమయ్య పొలంలో గలిపి నా పొలం కూడా అతని పొలంలో కలపకూడదు, సరేనా? అయ్యా, ఇప్పుడు మీరు వచ్చి చేయకూడదని చెప్తున్నారు. మా అయ్యగారు నేను మళ్ళీ వచ్చే వరకు గట్టు ఉండకూడదు, ఒకవేళ గట్టున్నట్టు తెలిస్తే నీకు జీతం ఇవ్వను, నీ భార్య బిడ్డలు రోడ్డున పడతారని బెదిరించిపోయారు. ఇప్పుడు చెప్పండి అయ్యా, నన్నేం చేయమంటారు? సరేలే సింగన్న, మీ అయ్యగారు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. అప్పటి వరకు నువ్వు తవ్వకుండా అలాగే ఉండు. ఏదో ఒక సమయంలో ఆ భూమయ్య పొలం దగ్గరికి వస్తాడుగా, అప్పుడు అప్పుడు నేను మాట్లాడతాను. అది కాదు బాబుగారు, మీ పొలం మీద మా భూమయ్య అయ్యగారి కన్నుబడింది. ఆ విషయం మీకు తెలుసు కదా. చుట్టూ కంచేయించుకుంటే సరిపోతుంది కదా బాబు. అవునులే సింగన్న, కానీ పట్నం వెళ్ళి బతుకుతున్న కొడుకు కోడల్ని రమ్మని చెప్తుంటే రాటంలా. ఇక నాకేమో ఓపిక ఉండటంలా. వచ్చే పెన్షన్ డబ్బులతో, రేషన్ బియ్యంతో, పెరట్లో కాస్తున్న కూరగాయలతో ఇలా జీవితాన్ని నెట్టుకొస్తున్నాం అని చెబుతూ ఉంటే ప్రసాద్ మీద సింగన్నకి జాలి కలిగింది. ఉన్నదమ్ముకొని మీరు కూడా పట్నం పోతే సరిపోదు కదా బాబుగారు.
ఆ పట్నం గాలి మనొంటికి పడదలే సింగన్న. అదీగాక మా తాత, మా నాన్న, నేను ఈ నేల తల్లినే నమ్ముకున్నాం. కానీ అమ్ముకోలేదు. అమ్మడం అనేది ఉండదు. నాకది నచ్చదు. నేను నా భార్య శారద ఇదే మట్టిలో కలిసే వరకు ఇక్కడే ఉంటాం. ఇలాగే భూమి ఉండాల్సిందే అని చెబుతూ ఉండగా భూమయ్య అక్కడికొచ్చాడు. తను చెప్పిన పని చేయలేదని సింగన్న మీద కోపంగా అరిచాడు. అది చూసి, భూమయ్య, ఇది నీకు పద్ధతిగా ఉందా? నా పొలాన్ని నీ పొలంలో కలుపుకోవాలని ఎందుకు చూస్తున్నావు? ఇలా నేను లేని సమయం చూసి ఆ సింగన్న చేత ఎందుకు ఈ పని చేయిస్తున్నావు? మరేం చేయమంటారు చెప్పండి. పక్కనే ఉన్న మీ పొలాన్ని కలుపుకుపోతే పంట బాగా వస్తుందని ఆశపడుతున్నాను. అమ్మమ్మని అడుగుతుంటే తమరు అమ్మటం లేదు గదా, అందుకే ఇలా చెయ్యాల్సిన పని పడింది. చూడు భూమయ్య, మనిషికి ఆశుండాలి గాని అత్యాశ ఉండకూడదు. ఇప్పటికే నీ దగ్గర భూమి ఉంది. అందులో పంట చాలా బ్రహ్మాండంగా పండుతుంది. పైగా మంచిగా రాబడి తీసుకొచ్చి పెట్టుతుంది. ఇంకా ఆశపడ్డం ఎందుకు భూమయ్యా? మనిషి ఆశాజీవని ఎక్కడో విన్నట్టు గుర్తండి. తప్పదు. అందుకే మీరే పెద్ద మనసు చేసుకుని పొలాన్ని అమ్మండి. పట్నం పోయిన మీ కొడుకు కోడలు ఎలాగూ ఈ ఊరికి రారని అర్థమవుతుంది. ఇక ఎందుకండి ఈ పొలం మీద, ఈ మట్టి మీద మీకు మమకారం? చూడు, బతికినంతకాలం అన్నం పెట్టుద్ది ఈ పొలం. చనిపోయాక ఆరడుగుల చోటిచ్చి తనలో దాచుకుంటుంది ఈ మట్టి. ఇక వీటి మీద కాకుండా మరి దేని మీద మమకారం ఉంటుంది భూమయ్యా? వినరండి, ఎంత చెప్పినా వినరు. ఇప్పుడు మీరు వెళ్ళినా ఓ రాత్రివేళ నా పొలంలో గలిపేస్తాను. ఇప్పుడు అడ్డుకున్నారు సరే, రాత్రివేళ ఏం చేస్తారు? అప్పుడు నేనడ్డుకుంటాను అని రమేష్ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. కొడుకు రమేష్ని చూసి తండ్రి ప్రసాద్ చాలా సంతోషపడ్డాడు. రమేష్ని చూసి భూమయ్య మాట మార్చేశాడు. వచ్చావా రమేష్? ఇక పూర్తిగా వచ్చేశాను, ఇక్కడే ఉంటాను. అమ్మా నాన్నలతో పాటు పొలాన్ని చూసుకుంటాను, మీ పనుల్ని అడ్డుకుంటాను. సంతోషం. ఒరే సింగన్న, ఇంక మనకి పనిలేదు పద అని చెప్పి సింగన్నని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు భూమయ్య. ప్రసాదు రమేషు ఒకరినొకరు ప్రేమగా చూసుకుని కౌగిలించుకుంటారు. ఇంటికి తిరిగొస్తారు. ఇంటి దగ్గర శారద నవ్వుతూ కోడలు అనామికతో మాట్లాడుతూ ఉంటుంది. శారద అంతలా సంతోషపడ్డం ఈ మధ్యకాలంలో ఎప్పుడూ ప్రసాద్ చూడలేదు. మనవడు హరీషు, మనవరాలు భవ్య తాతయ్య అంటూ పరుగున దగ్గరికి వచ్చారు. ప్రేమగా వాళ్ళని దగ్గరికి తీసుకున్నాడు ప్రసాద్. తిరిగి ఊరికొచ్చినందుకు చాలా సంతోషం కోళ్ళ.
ఇంతకాలం బాధ పెట్టినందుకు మన్నించండి మావయ్య. మన మధ్య మన్నింపులెందుకు కోళ్ళ? కానీ అత్తయ్య, నాకు ఒక అనుమతి మాత్రం ఇవ్వాలి. ఏంటి కోళ్ళ అది?
ఇక్కడ కూడా నేను అన్ని పనులతో పాటు నా sandwich వ్యాపారం కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ పల్లెటూరులో నువ్వు చేసేది ఎవరు తింటారు కోళ్ళ? చద్దన్నం బదులు ఇది తినమని అందరికీ చెప్పి నా sandwich వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్నాను అత్తయ్య.
సరేనమ్మా కోళ్ళ, మీరు మాతో ఉండటం నాకు కావాల్సిన విషయం, అదే మాకు సంతోషం. sandwich వ్యాపారం చేయడం నీ సంతోషం, చేసుకో తల్లి, మీ సంతోషం కూడా మాకే కావాలిగా అని ప్రసాద్ ఒప్పుకోవటంతో అనామిక మరుసటి రోజు నుంచి ఊరి సెంటర్లో అనామిక sandwich అని బోర్డు పెట్టి అమ్మటం మొదలు పెడుతుంది. అప్పుడప్పుడు పొలం దగ్గర పనిచేస్తున్న వాళ్లకు కూడా తీసుకెళ్లి పెడుతూ ఉంటుంది. అలా ఒకరి తర్వాత ఒకరు వాటిని తినటం అలవాటు చేసుకుని sandwich తినటం మొదలు పెడతారు. అలా అనామిక sandwich ఆ పల్లెటూరులో కూడా విజయవంతంగా బాగా సాగుతూ ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. చీకటి పడుతూ ఉండగా ఇంటి ముందు కొడుకు రవితో కలిసి సుమిత్ర తన భర్త జగదీష్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
అమ్మా, ఈరోజు నా పుట్టినరోజు కదా. నాన్న సైకిల్ తీసుకుని తొందరగా వస్తానని చెప్పాడు, కానీ ఇంకా రాలేదు.
ఫోన్ చేశాను బాబు, వస్తున్నానని చెప్పాడు.
సైకిల్ తీసుకొస్తున్న విషయం గురించి నాన్న నీకేమైనా చెప్పాడా అమ్మా?
ఏం చెప్పలేదు బాబు. సుమిత్ర, నేను డ్రైవింగ్లో ఉన్నాను, మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు బాబు.
నాకు తెలుసు మమ్మీ, నాన్న నా కోసం సైకిల్ తీసుకుని వస్తాడని
అని రవి మురిసిపోతూ ఉంటాడు. ఐస్ క్రీం బండి మీద చిన్న సైకిల్ని పెట్టుకుని ఎంతగానో సంబరపడుతూ జగదీష్ ఇంటికొచ్చాడు. రవి ఐస్ క్రీం బండి మీదున్న సైకిల్ని మురిపంగా చూస్తున్నాడు. ఎలా ఉంది బాబూ
వావ్ నాన్న, సూపర్గా ఉంది.
అని రవి సంబరపడుతూ చెప్పగానే జగదీష్ ఆ సైకిల్ని తీసి రవికిస్తాడు. రవి క్షణం కూడా ఆలస్యం చేయకుండా సైకిల్ ఎక్కి ఇంటి ముందు సంతోషంగా తొక్కుతూ ఉంటాడు. అది చూసి జగదీష్ ఎంతో ఆనందపడతాడు.
మీకీ మధ్య ఇంత డబ్బు ఎలా వచ్చిందండి? నాకు ఏమాత్రం చెప్పకుండానే మొన్నటి రోజున రెండు జతల కొత్త బట్టలు కొన్నారు. ఇప్పుడు సైకిల్ తీసుకొచ్చారు.
నీకు ఏమైనా కావాలంటే చెప్పు సుమిత్ర, తీసుకొస్తాను.
నాకేం వద్దండి. పగలంతా క్షణం కూడా తీరిక లేకుండా తిరిగి అమ్మితేనే కొంత మాత్రం డబ్బులొస్తాయని చెప్పేవారు. అలాంటిది ఈ మధ్య కొడుకు కోసం చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారు. అసలు అంత డబ్బు మీకెక్కడి నుంచి వస్తుందండి చెప్పండి?
ఆవేశపడకు సుమిత్ర, నేను చెప్పేది విను. నేను ఈ డబ్బుని నిజాయితీగానే ఐస్ క్రీంలు అమ్మే సంపాదిస్తున్నాను. నేను ఎట్లాంటి చెడ్డ పని చేయటం లేదు, దొంగతనం అంతకంటే చేయటం లేదు.
ఏమిటి, ఇంత డబ్బు ఐస్ క్రీం అమ్మే సంపాదిస్తారా? నేను నమ్మను.
సుమిత్ర, ఒక కాలనీలో అనామిక అనే కోడలుంది. తనకి ఐస్ క్రీం అంటే మహా పిచ్చి. ఎప్పుడు చూసినా ఐస్ క్రీం తింటూ ఉంటుంది. నా అదృష్టం బావుండి ఒకరోజు నా కాలనీకి వెళ్ళాను. అంతే, అక్కడ నాకు అనామిక వదినతో పరిచయం ఏర్పడింది. ఐస్ క్రీం మొత్తం తీసుకురమ్మని చెప్పేది.
తను తీసుకునేది, తినేది, అలా పెద్ద మొత్తంలో ఎక్కువ డబ్బులు వచ్చేవి. అందుకే ఈ బర్త్డేకి బాబు అడిగినట్టుగా కొత్త బట్టలు కొన్నాను, వాడు అడిగినట్టుగా సైకిల్ కొని తీసుకొచ్చాను.
ఆ అనామిక అంత ఐస్ క్రీం పిచ్చిదా?
కాబట్టే కదా సుమిత్ర మనం ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. రవి మాత్రం సంతోషంగా సైకిల్ దొక్కుతూ ఉంటాడు. అది చూసి సుమిత్ర జగదీష్లు మురిసిపోతూ ఉంటారు. ఇక మరుసటి రోజున వర్షం పడుతూ ఉంటుంది. ఐస్ క్రీం పిచ్చున్న కోడలు అనామిక తన ఇంటి గుమ్మం లోపల నిలబడి బయటకు చూస్తూ,
అబ్బా, ఇంత వర్షం పడుతుంది. ఈరోజు ఐస్ క్రీం అమ్మే జగదీష్ ఇంకా రాలేదు. అసలు వస్తాడో రాడో, వస్తే బావుండు. ఇన్నిసార్లు మాట్లాడాను, ఇన్నిసార్లు ఐస్ క్రీంలు తిన్నానే కానీ జగదీష్ ఫోన్ నెంబర్ మాత్రం తీసుకోలేదు. తీసుకునుంటే బావుండేది, ఇప్పుడు ఈ టెన్షనే ఉండేది కాదు
అని అనుకుంటూ ఉండగా అత్తగారు శారద అక్కడికొచ్చింది.
చూసించాలు కోళ్ళ, వర్షం పడుతుందిగా, ఈరోజు ఐస్ క్రీం వాడు రాడు. ఇక నువ్వెళ్ళి వంట పని చేస్తే మంచిది. నాకెందుకో జగదీష్ వస్తాడనిపిస్తుంది అత్తయ్య
అని అనామిక చెబుతూ ఉండగా వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో బెల్లు కొడుతూ జగదీష్ ఐస్ క్రీం అమ్ముతూ వస్తూ ఉంటాడు. అనామిక ఆ బెల్లు సౌండ్ విని సంతోషపడుతుంది.
నేను చెప్పాను కదా అత్తయ్య, ఐస్ క్రీంలమ్మే జగదీష్ వస్తాడని. అదిగొండొచ్చాడు. ఇక నాకు వర్షంలో కూడా ఐస్ క్రీంల పండగ మొదలవుతుంది
అని అనామిక సంబరంగా చెప్పడం శారదకి నచ్చలేదు. దాంతో క్షణం పాటు ఆలోచన చేసింది.
సర్లే కోళ్ళ, నీ ముచ్చట నేనెందుకు కాదంటా. కాకపోతే ఆ ఐస్ క్రీం లోడు వచ్చే వరకు ఈ బెడ్రూంలో నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది, చెబుతా. చేస్తే నిన్ను మాత్రం ఇక ఇబ్బంది పెట్టను
అని చెప్పగానే అనామిక అది నిజమే అనుకుంటుంది.
సరే అత్తయ్య, తొందరగా పదండి. మీరు చెప్పిన పని చేసి వచ్చి నా ఐస్ క్రీములు తింటాను. చెప్పండి ఆ పనేంటో
అని అంటూ ఉండగా వాళ్ళ దగ్గరికి హరీషు భవ్య వచ్చారు.
మమ్మీ, ఐస్ క్రీంలు అంటున్నావు, ఐస్ క్రీంలు అమ్మే అంకుల్ వచ్చేసాడా? ఇంకా లేదు బాబు, వస్తాడని అనుకుంటున్నాను. అయితే నేను అన్నయ్య ఇక్కడే ఉంటామమ్మా, నువ్వు మాత్రం నానమ్మ చెప్పిన పని చేసి తొందరగా వచ్చేయ్. ఐస్ క్రీములు బండోడు వస్తే వెళ్ళొద్దని చెప్పు తల్లి. నేను ఇలా వెళ్ళి అలా నానమ్మ చెప్పిన పని చేసుకుని వచ్చేస్తాను. అలాగే మమ్మీ
అని కొడుకు హరీష్ చెప్పగానే అనామిక అత్తగారు శారదతో కలిసి బెడ్రూమ్ దగ్గరికి వెళ్తుంది. శారద గుమ్మం దగ్గర ఉండగానే అనామిక బెడ్రూంలోకి వెళ్తుంది. అంతే, శారద తలుపు వేసి గడియ పెడుతుంది. అనామిక కంగారు పడుతూ తలుపు మీద కొడుతూ ఉంటుంది.
అత్తయ్యా, అత్తయ్యా, తలుపులు తీయండి, ఇది పద్ధతి కాదు, తలుపు తీయండి
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. తలుపు దగ్గరే ఉన్న శారద ఇలా అంటుంది.
కోళ్ళ, నువ్వెంత కొట్టినా నేను తలుపు మాత్రం తీయను. నువ్విట్ట గదిలోనే ఉండు. ఇప్పుడే వెళ్ళి ఆ ఐస్ క్రీం బండోడి సంగతి చెప్పొత్తా. అత్తయ్య, జగదీష్ని మాత్రం ఏమనకండి. నీ ఐస్ క్రీం పిచ్చి కారణంగా కొడుకు సంపాదన మొత్తం వాడికెళ్తా ఉంటే ఐస్ క్రీం పిచ్చి కోళ్ళ, నీకు ఈ విషయం అర్థం అవడం లేదు. అయ్యో అత్తయ్య, మీరే అర్థం చేసుకోలేకపోతున్నారు. నా ఐస్ క్రీం పిచ్చి వల్ల ఒక కుటుంబం బ్రతుకుతుంది, వాళ్ళ పిల్లలు కూడా చదువుకుంటున్నారు. నాకింతకు మించిన సంతోషం ఏముంటుంది చెప్పండి. బుర్ర తక్కువదన్న, వాళ్ళు బతికేది ఆలోచన చేస్తున్నావు గాని మనం లాస్ అవుతున్నది మాత్రం చూడలేకపోతున్నాం. ఐస్ క్రీంల పిచ్చితో గుడ్డిదానిలా మారిపోతున్నావు. నన్ను ఎన్ని తిట్టినా నేను పడతాను అత్తయ్య, తలుపు తీయండి అత్తయ్య
అని అంటుంటే శారద ఆ గది దగ్గర నుంచి గొడుగు పట్టుకుని బయటకొచ్చింది. ఐస్ క్రీంలమ్మే జగదీష్ బెల్లు కొడుతూ ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటాడు. శారదకి కోపం వచ్చింది.
ఏమనాయనా, ఇంత వర్షంలో కూడా బెల్లు కొట్టు మరీ ఐస్ క్రీంలు అమ్ముతున్నావు, ఇదేమన్నా నీకు బాగుందా చెప్పు.
వర్షం పడ్డా పిడుగుపడ్డా మేమీ ఐస్ క్రీంలు అమ్మితేనే కదా తల్లి రెండు పూట్ల అన్నం తినేది, మా పిల్లల్ని చదివించుకునేది.
ఆ అమ్మడమేదో ఇంకో చోటుకెళ్ళి అమ్ముకోనాయనా. మా ఇంటి చుట్టూ తిరుగుతూ ఇలా బెల్లు కొడుతూ ఉంటే మాకు ఇబ్బందిగా ఉంటది బాబు.
అమ్మా, ఇది రోడ్డు, ఇక్కడే ఎవరైనా ఉండొచ్చు, ఏమైనా చెయ్యొచ్చు అని చెప్పగానే శారదకి మరింత కోపమొచ్చింది. జగదీష్ని తిట్టడం మొదలుపెట్టింది. అది చూసిన పిల్లలు గడియ పెట్టి ఉన్న తలుపు దగ్గరికి వస్తారు. గడియ తీస్తారు. అనామిక గది నుంచి బయటకొస్తుంది.
అత్తయ్య, అలా తిట్టకండి. రోడ్డు మీద ఐస్ క్రీంలు అమ్ముతుంటుంటే శారదమ్మ గారు అలా తిడుతున్నారని కేసు పెడితే నిన్ను పట్టుకెళ్ళి లాకప్లో వేస్తారు. నీ అమ్మ కడుపు మాడ, వాడికి లేని ఐడియాలు ఎత్తనావుగా. ఆయన నువ్వు రూంలో నుంచి ఎట్టా బయటకొచ్చావే
అని అంటూ ఉండగా పిల్లలు గుమ్మం దగ్గరికి రావటం గమనించింది. వాళ్ళని చూసి కొట్టబోయింది. పిల్లలు పరుగున లోపలికి వెళ్ళిపోయారు. వాళ్ల వెనకాలే శారద కూడా వెళ్ళింది.
నానమ్మ, నువ్వు మమ్మల్ని పట్టుకోలేవు. నన్ను కూడా పట్టుకోలేవు నానమ్మ
అని అంటూ పిల్లలు ఇంట్లో పరుగులు పెడుతూ ఉంటే బయట ఐస్ క్రీంల బండి దగ్గరున్న కోడలు అనామిక
ఇదే నాకు మంచి సమయం. పిల్లలు అత్తయ్య కలిసి ఇంట్లో ఆడుకుంటున్నారు. నేనిక్కడే కూర్చొని ఐస్ క్రీంలన్నీ తినేస్తాను
అని అనుకుంటూ తింటూ ఉంటుంది. జగదీష్ ఒక్కొక్క ఐస్ క్రీంని తీసిస్తూ, అనామిక వదిన గారు, నేను అలా వెళ్ళి నిలబడతాను, మీరు తడవకుండా బండి మీద కూర్చొని ఐస్ క్రీంలు తింటూ ఉండండి. అయ్యాకే నాకు చెప్పండి, నేనొచ్చి నా బండి తీసుకుని వెళ్ళిపోతాను
సరే జగదీష్
అని చెప్పగానే జగదీష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక ఆ బండి మీద కూర్చొని అదే పనిగా ఐస్ క్రీంలు తింటూ ఉంటుంది. పిల్లలు శారద నుంచి తప్పించుకొని బయటే ఉన్న అనామిక దగ్గరికి వస్తారు.
మమ్మీ మమ్మీ, నాకు ఒక ఐస్ క్రీమ్ ఇవ్వు. అవును మమ్మీ, నాకు కూడా ఒక ఐస్ క్రీమ్ ఇవ్వు.
అని పిల్లలు అడుగుతుంటే అనామిక ఇవ్వకుండా పిల్లల్ని బండి మీద కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఐస్ క్రీంలు ఇవ్వకుండా తను ఒక్కతే తింటూ ఉంటుంది. ఇంట్లో ఉన్న శారద,
పిల్లలు నా నుండి తప్పించుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళినట్టున్నారు.
అని గుమ్మం దగ్గరికి వస్తుంది. ఇంటి బయట వర్షంలో ఐస్ క్రీం బండి మీద కూర్చొని కోడలు అనామిక పిల్లలిద్దరూ అడుగుతున్నా ఇవ్వకుండా ఐస్ క్రీం తింటూ ఉంటుంది. ఆ దృశ్యం చూసేసరికి శారదకి కోపం వచ్చింది. ఇంట్లోకి వెళ్ళి ఒక చపాతీల కర్ర తీసుకొని ఆవేశంగా బయటకు వచ్చింది. అంతే, వర్షం పడుతూ ఉండటం వల్ల శారద అక్కడ కాలు జారి కింద పడింది. అలా కాలు జారి కింద పడ్డం అనామిక చూసింది. వర్షంలో అత్తగారి మాట వినకుండా ఐస్ క్రీం బండి దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీములు తింటూ ఉండటం వల్లే అత్తగారికి కోపం వచ్చి తనను మందలించటానికి ఇలా వస్తుండటం వల్లే అత్తగారు శారద కింద పడిందని, ఇలా కింద పడ్డానికి కారణం తనేనని అనామిక గ్రహించుకొని వర్షంలో ఐస్ క్రీంలు తినటం మానేస్తుంది. ఇక అప్పట్నుంచి ఇంటి పని వంట పని చేసుకుంటూ బుద్ధిగా అత్తగారు శారదకి సేవ చేసుకుంటూ ఉంటుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.